హాయ్ అండి, welcome back to Janahita Janaki. నేటి కథ పిల్లి నక్క తెలివి తక్కువ వానికి శిక్ష. పిల్లి ఒక చెట్టు దగ్గర నిలబడి ఉంది. నక్క నడుచుకుంటూ వస్తోంది.
పిల్లి సోదరా, నువ్వు తెలివైన వారిలో ఒకడివా?
ఏమిట్రా, ఏమైంది?
ఎవరైనా నా మీద దాడి చేస్తే నాకు తప్పించుకోవడానికి వంద మార్గాలు తెలుసు.
అయ్యో, నాకు ఒక మార్గమే తెలుసు.
నక్క పెద్దగా నవ్వుతుంది.
అది చాలదురా పిల్లి, చూడు నేను ఎంత తెలివైన వాడినో.
దూరం నుంచి కుక్కల గుంపు వస్తూ ఉంటుంది. పిల్లి నక్క వాటిని గమనిస్తాయి.
నక్క, కుక్కలు వస్తున్నాయి, తప్పించుకోవాలి.
నాకు భయమే ఉండదు. నా దగ్గర వంద మార్గాలు ఉన్నాయి.
నాకు సమయం లేదు.
వెంటనే పిల్లి చెట్టెక్కేసింది. కుక్కలు దగ్గరికి వస్తున్నాయి. నక్క గందరగోళానికి గురవుతుంది.
ఏ మార్గం ఎంచుకోవాలి? దొరుకుతానేమో. ఓహ్, ఈ మార్గం కాదు, అది కాదు. ఏం చేయాలి?
కుక్కలు నక్కని చూస్తాయి. నక్క భయంతో పరిగెత్తుతుంది, కానీ సరైన మార్గం కనిపెట్టలేకపోతుంది. పిల్లి చెట్టుపై నుండి చూస్తుంది. కుక్కలు నక్కను పట్టుకొని తరిమేస్తాయి.
తప్పించుకునే మార్గం ఒక్కటైనా చాలు. ఎక్కువ మార్గాలున్నా ఎంచుకోలేము.
నక్క చివరకు కుక్కలకు బలవుతుంది. ఇందులో నీతి ఏంటి? అధిక తెలివి కన్నా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే ముఖ్యం. మీ అందరికీ ఈ కథ నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you, thanks for watching. Please like, share and subscribe to my channel Janahita Janaki.
Please like, share and subscribe channel Janaki.